హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై మూడు ఫీట్ల వెడల్పు, యాభై ఐదు ఫీట్ల పొడవు, ఇలాంటి డైమెన్షన్లో కనుక ఇప్పుడున్న రేట్ల ప్రకారం డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలనుకుంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ల్యాండ్ అనేది పన్నెండు వందల అరవై ఐదు ఎస్ఎఫ్టీ వస్తుంది. మన సెట్ బ్యాక్లు పోగా ఒక వెయ్యి డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్లోనే హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ ఒక వెయ్యి డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్కే కాస్ట్ ఎస్టిమేట్ జరిగింది, ఇప్పుడు గమనించుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ యాడ్ చేయలేదు. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి ఒక లక్ష యాభై వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి రెండు లక్షల అరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి ఒక లక్ష ముప్పై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి ఒక ఇరవై ఒక్క వెయ్యి రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి ఒక ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం బేస్మెంట్ రాయి చూసుకుందాం. బేస్మెంట్ రాయి వచ్చేసి ఒక ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి ఒక లక్ష ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనం డోర్స్ విండోస్ చూసుకుందాం. ఇది మొత్తం వచ్చేసి ఒక లక్ష నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అదేవిధంగా మార్బుల్స్ అయినా కానీ ఒక ఎనభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ చూసుకుందాం. మొత్తం వచ్చేసి ఒక లక్ష నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక నలభై ఏడు వేల ఏడు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్కి సేఫ్టీ గ్రిల్కి అనేది ఒక ముప్పై ఏడు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది మెట్లకి అనేది ఒక ఇరవై ఆరు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి పెయింటింగ్ వర్క్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ అనేది ఒక లక్ష పదిహేను వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మెయిన్గా మనకి మెటీరియల్ కాస్ట్ ఇవి మొత్తం చూసుకుంటే కనుక పదమూడు లక్షల యాభై ఒక్క వెయ్యి ఒక వంద రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేసే వర్క్ అదేవిధంగా సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ ఒక వెయ్యి డెబ్బై రెండు స్క్వేర్ ఫీట్ అనేది ఒక ఎస్ఎఫ్టీకి అనేది మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీరు గ్రౌండ్ ఫ్లోర్ లో కట్టుకోవాలనుకుంటే కనుక మూడు వందల ముప్పై రూపాయలు అయితే మనం వేయడం జరిగింది. లేదు గ్రౌండ్ ఫ్లోర్ పైన కన్స్ట్రక్షన్ చేసుకుంటే మనకు మీకు మూడు వందల రూపాయల వరకు చేసే అవకాశం ఉంది. లేదా జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ, లేదా జీ ప్లస్ వన్ కన్నా ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మనం మూడు వందల పది నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు తీసుకునే అవకాశం ఉంది. దీనికి వచ్చేసి ఫస్ట్ అనేది మూడు లక్షల యాభై మూడు వేల ఏడు వందల అరవై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి గుంతేయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక ముప్పై రెండు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్ అదేవిధంగా ప్లంబింగ్ వర్క్ వచ్చేసి ఒక యాభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ అదేవిధంగా బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం అనేది ఒక నలభై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. మెయిన్ గా లేబర్ కాస్ట్ ఇవి మొత్తం చూసుకుంటే కనుక ఐదు లక్షల అరవై వేల ఏడు వందల అరవై రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా చెప్పుకున్నట్టు మన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పదమూడు లక్షల యాభై ఒక్క వెయ్యి ఒక వంద రూపాయలు అవుతుంది. ఈ మొత్తం టోటల్ చూసుకుంటే కనుక టోటల్ కాస్ట్ అనేది పంతొమ్మిది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల అరవై రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా అమౌంట్కి టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా జరిగింది. ఏదైనా మిస్ ఐటమ్స్ కానీ లేకపోతే లేబర్ కాస్ట్ పెరిగినా కానీ ఒక లక్ష తొంభై ఒక్క వెయ్యి నూట ఎనభై ఆరు రూపాయల వరకు మనం యాడ్ చేయడం జరిగింది. ఈ మొత్తం టోటల్ చూసుకునే బిల్డింగ్ కాస్ట్ అనేది ఇరవై ఒక్క లక్ష మూడు వేల నలభై ఆరు రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ అమౌంట్ మనం స్క్వేర్ ఫీట్ డివైడ్ చేస్తే మనకు ఒక స్క్వేర్ ఫీట్ అనేది పంతొమ్మిది వందల అరవై ఒక్క రూపాయి వరకు అవుతుంది. అది మీరు దగ్గర నుంచి చేయించుకుంటే కనుక ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. లేదా మీరు జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసుకున్నా లేదా అంతకుమించి ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసుకున్నా కానీ మీకు ఈ అమౌంట్ కంటే కూడా రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు కూడా తగ్గే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.